హాయ్ అండి, నమస్తే. నేను మీ Swarna. Welcome to making with Swarna. మా అత్తయ్య గారు దొండకాయ ఫ్రైలో ఈ పొడి వేసి చేస్తారండి. రుచి మాత్రం అద్భుతంగా ఉంటుంది. మరి ఎలా చేసుకోవాలో చూసేద్దామా? ఫస్ట్ స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్లో ఫస్ట్ రెండు స్పూన్లు ధనియాలు వేసుకోవాలి. తర్వాత చిన్నగా కట్ చేసుకున్న ఎండు కొబ్బరి ముక్కలు వేసుకోవాలండి. ఇవి ఒకటి రెండు నిమిషాలు ఇలా వేయించుకున్న తర్వాత లాస్ట్లో రెండు స్పూన్లు తెల్ల నువ్వులు వేసుకుని వీటిని లో ఫ్లేమ్లోనే పెట్టుకుని ఇలా వేయించుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు ఇవి కాస్త చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో మూడు స్పూన్లు ఆయిల్ పోసుకోవాలండి. దొండకాయ ఫ్రై అన్నాను కదా, కాస్త ఆయిల్ ఎక్కువే పడుతుంది. ఆయిల్ హీట్ అయిన తర్వాత వేరుశనగ పప్పులు వేసుకోవాలి. రెండు మూడు స్పూన్లు ఉంటాయండి వేరుశనగ పప్పులు. ఇవి కలర్ మారిన తర్వాత తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇదే ఆయిల్లో రెండు మూడు రెమ్మలు కరివేపాకు వేసుకుని కరివేపాకు క్రిస్పీగా వేగేంత వరకు వేయించుకుని తీసి పక్కన పెట్టేసుకోవాలండి. ఇప్పుడు ఇదే ఆయిల్లో పచ్చిశనగపప్పు ఒక స్పూన్ వేసుకోవాలి. తర్వాత ఒక స్పూను ఆవాలు వేసుకోవాలి. తర్వాత ఒక స్పూను జీలకర్ర వేసుకోవాలండి. పోపు దినుసులు ఒకేసారి వేసుకున్నా పర్వాలేదండి, ఇట్లా విడివిడిగా వేసుకున్నా పర్వాలేదు. ఇలా కాస్త కలర్ మారిన తర్వాత ఇప్పుడు కట్ చేసుకున్న దొండకాయలు వేసుకోవాలండి. నేను ఇలా పొడవుగా కట్ చేసి చేస్తున్నాను. పచ్చివైతేనే టేస్ట్ బాగుంటుందండి దొండకాయ ఫ్రైకి. ఇవి కాస్త పండినయ్యి అయినా పర్వాలేదు, చేసుకోవచ్చు. దొండకాయలు క్వాంటిటీలో వచ్చేసి త్రీ హండ్రెడ్ గ్రామ్స్ ఉన్నాయండి. స్టవ్ను మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకుంటూ దొండకాయలను వేయించుకోవాలి. ఇప్పుడు కాస్త కలర్ మారిన తర్వాత కచ్చాపచ్చికి దంచుకున్న ఐదు లేక ఆరు వెల్లుల్లి రెమ్మలు వేసుకోవాలండి. సన్నగా తరిగైనా వేసుకోవచ్చు. తర్వాత రెండు స్పూన్లు సాల్ట్ వేసుకోవాలి. తర్వాత చిన్న స్పూను పసుపు వేసుకోవాలండి. ఈ దొండకాయ ఫ్రై రసంలోకైనా పప్పుచారులోకైనా చాలా బాగుంటుందండి. పిల్లలు లంచ్ బాక్స్లోకి ఇలా చేసి పెట్టండి, చాలా చాలా ఇష్టంగా తింటారు. చూడండి దొండకాయలు ఎలా కలర్ మారిన తర్వాత రెండు స్పూన్లు కారం వేసుకోవాలి. కారం రెండు మూడు నిమిషాలు ఇలా వేయించుకోవాలండి పచ్చివాసన పోయేంత వరకు. ఇప్పుడు లాస్ట్లో మిక్సీ పట్టుకున్న ధనియాలు, ఎండు కొబ్బరి, నువ్వుల పొడి వేసుకుని అంతా కలిపేసుకోవాలి. ఆల్రెడీ వేయించే మిక్సీ పట్టాం కాబట్టి లాస్ట్లోనే వేసుకోవాలండి. ఇలా అంతా వేయించుకున్న తర్వాత ఇప్పుడు వేయించి పక్కన పెట్టుకున్న వేరుశనగ పప్పులు, కరివేపాకు లాస్ట్లో వేసుకోవాలండి. చాలా బాగుంటుంది. కరివేపాకు కూడా క్రిస్పీ క్రిస్పీగా చాలా చాలా బాగుంటుందండి. లాస్ట్లో కొంచెం తెల్ల నువ్వులు వేసుకోండి, చూటాకి బాగుంటుంది. తినేటప్పుడు పంట కింద పడి టేస్ట్ కూడా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ఇలా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. మా అత్తగారు చేసే స్పెషల్ దొండకాయ ఫ్రై మీకు కూడా నచ్చినట్లయితే ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.